మేషరాశి వారికి అక్టోబర్ పదిహేనవ తేదీ తర్వాత మీకున్న దుఃఖం దూరం కాబోతూ ఉంది. ఒక పని చేయండి చాలు, ఊహించని మార్పులు మీరు చూస్తారు. మేషరాశి వారికి అక్టోబర్ పదిహేనవ తేదీ తర్వాత వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశికి చెందినటువంటి వారికి అక్టోబర్ నెల పదిహేనవ తేదీ తర్వాత మీ జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. బంధువులతో చాలా ఆనందకరమైన జీవితాన్ని కూడా మీరు గడుపుతారు. అదృష్ట దేవత మీ తలుపు తడుతుంది. ఇష్టదేవత స్మరణం శుభప్రదం. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. ముఖ్యమైన విషయాల్లో సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమించే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి పూర్తి ప్రశంసలు లభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప గొప్ప విజయాలు ఉన్నాయండి. అప్పులు పెరగకుండా చూసుకోవాలి. అనవసరంగా భయాందోళనకు గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఇష్టదైవ నామస్మరణ మీకు చాలా శుభ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో అసలు సందేహం అనేదే లేదండి. చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనమైతే ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకున్నాం. ఆ విధంగానే మేషరాశికి చెందినటువంటి వారికి అక్టోబరు పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నము గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులను నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా వీరిని చూసి మనం చెప్పవచ్చండి. ఈ మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ఊహించని మార్పులు అయితే చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. వీరు ఒక్క పని చేసినట్లయితే వీరి జీవితం ఊహించని విధంగా మారబోతూ ఉంది. మీరు ఎదుటి వారిలో మీకు ఏదైనా విషయం నచ్చకపోయినట్లయితే వెంటనే వారిని వదిలివేయవచ్చు. ఈ మేషరాశి వారు ప్రేమించిన వారి యొక్క చెయ్యి అసలు వదలరు. పెళ్లి పీటల దాకా వెళ్తారు, కళ్యాణం కూడా చేసుకుంటారు. ఇష్టపడిన వారి కొరకు పోరాడి వివాహం చేసుకుంటారు. వివాహం తర్వాత ఈ రాశి వారికి జీవితం చాలా సుఖవంతంగా, ఆనందంగా సాగిపోతుంది. ఈ మేషరాశి వారు ఏ విధమైన పరిహారాలు చేయాలి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారి రాశిని అనుసరించి త్రిముఖి రుద్రాక్షను వీరు ధరించాలి. మేషరాశి అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించినటువంటి వారు షణ్ముఖి రుద్రాక్ష ధరించాలి. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి రుద్రాక్ష ధరించాలి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాల్సి ఉంటుంది. అశ్విని నక్షత్రం వారు వైడూర్యాన్ని, భరణి నక్షత్రం వారు జాతక పరిశీలన చేసుకుని వజ్రాన్ని ధరించాలి. ఆ విధంగా కృతిక నక్షత్రం వారు కెంపును ధరించాలి. ఇలా ధరించడం వలన వీరికి చాలా శుభ ఫలితాలు అనేవి పొందుతారు. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేం పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.